అందరికీ నమస్కారం. ప్రెస్ క్లబ్ ఎన్నికల్లో యునైటెడ్ ప్యానెల్ తరఫున పోటీ చేస్తున్నటువంటి రావికంటి శ్రీనివాస్ గారిని, ఆయన ప్యానెల్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా ప్రెస్ క్లబ్ ఓటర్లకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ప్రెస్ క్లబ్ను అన్ని రంగాల్లో తీర్చిదిద్దడంలోనూ, ప్రెస్ క్లబ్ను జర్నలిస్టులకు అనుకూలంగా మార్చడంలోనూ, ప్రెస్ క్లబ్ను ఆదర్శవంతమైన ప్రెస్ క్లబ్గా రూపుదిద్దడంలోనూ రావికంటి శ్రీనివాస్ గారి ప్యానెల్ పూర్తిగా పనిచేస్తుంది. రావికంటి శ్రీనివాస్ గత నలభై సంవత్సరాలుగా జర్నలిజంలో ఉండి అనేక రకాల వ్యక్తుల్ని తీర్చిదిద్దినటువంటి వ్యక్తి రావికంటి శ్రీనివాస్. ముప్పై ఆరు సంవత్సరాల పాటు ఈనాడులో పనిచేసి ఈనాడులో చాలా పై స్థాయిలో ప్రమోషన్లు అందుకున్నటువంటి వ్యక్తి రావికంటి శ్రీనివాస్. కాబట్టి రావికంటి శ్రీనివాస్ గారు ప్రెసిడెంట్ అభ్యర్థిగా రెండో స్థానం, వారి రెండో స్థానంలో ఓటు వేసి వారిని, వారి ప్యానెల్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీ కప్పర ప్రసాదరావు.